అసోంలోని గోలాపారాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రభుత్వ భూమిలో ఆక్రమణల తొలగింపులో ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసులపైకి రాళ్లు రువ్వారు స్థానికులు. పోలీసుల కాల్పుల్లో ముగ్గురు మృతి చెందారు, పలువురికి గాయాలైనట్టు తెలుస్తోంది. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. అసోంలోని గోలాపారాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తున్నాం. ప్రభుత్వ భూమిలో ఆక్రమణలను తొలగించేందుకు పోలీసులు రావడంతో అక్కడున్న స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్లపై రాళ్లు రువ్వారు. స్థానికులు పోలీసులపైకి రాళ్లు రువ్వడంతో పరిస్థితి ఒక్కసారిగా అదుపు తప్పింది. దాన్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. అయినప్పటికీ ఉద్రిక్తత కొనసాగింది. పోలీసులు ఆందోళనకారులపైకి కాల్పులు జరిపారు. పోలీస్ కాల్పుల్లో ముగ్గురు చనిపోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వాళ్లను హాస్పిటల్కు తరలించారు. మరోవైపు ఆందోళనకారులు ప్రభుత్వ కార్యాలయాలకు నిప్పు పెట్టారు. ఆందోళనకారుల రాళ్ల దాడిలో 10 మంది పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. పైకాన్ రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో 140 హెక్టార్లలో ఆక్రమణలు తొలగించేందుకు ఈ నెల 12వ తేదీ నుంచి స్పెషల్ డ్రైవ్ చేపట్టారు అధికారులు. ఇప్పటి వరకు 1080 ఇళ్లను అధికారులు బుల్డోజర్లతో కూల్చేశారు. అయితే కూల్చివేతలను ఇవాళ స్థానికులు అడ్డుకోవడంతో ఘర్షణ చెలరేగింది.